ఇరవై నాలుగు అల్ హలీం. ఓర్పు, క్షమాగుణం లాంటి ఎన్నో పరమోన్నత గుణాలు అల్లాహ్ అల్ హలీంలో కలగలసి ఉన్నాయి. దీనికి మంచి ఉదాహరణ అల్లాహ్ను కాదని రాయరప్పల్ని, చెట్టుపుట్టల్ని కొలిచేవారికి కూడా వారి జీవితావసరాలను ఇస్తూ పోతున్నాడు ఆ దయామయుడైన అల్లాహ్. మన కృతజ్ఞతాపూర్వకమైన కృత్యాలన్నీ ఆయనకు తెలుసు. మనం మన తప్పును ఏనాడైనా తెలుసుకొని తప్పక ఆయన వైపునకు మరలివస్తామని మనకు విడుపునిస్తూనే ఉన్నాడు ఆ దయామయుడైన వరమ ప్రభువు. మన పట్ల ఆయన ఎంతో క్షమాగుణంతో చూస్తున్నాడు. అల్లాహ్ అనుగ్రహగుణమే ఆయన ఆగ్రహగుణాన్ని ఆవరించి ఉంది. ప్రతి వ్యక్తి తన తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపంతో ఆయన వైపునకు మరలుతాదని, ఆయన్నే విశ్వసిస్తాడని, ఆయన్నే ఆరాధిస్తాడని అనుక్షణం అల్లాహ్ ఎదురుచూస్తూనే ఉంటాడు. మనం ఒక అడుగు వేస్తే ఆయన మనకోసం పది అడుగులు వేస్తాడు. మన తప్పులను, అపచారాలను క్షమించి వాటి పట్ల చూపోవు వహించి మనల్ని కాపాడాలనే చూస్తాడు. మనమే ఆయన్ని అర్థం చేసుకోలేక జీవితకాలాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం. జీవితంలోని అంత్యదశలో నిజస్వామి, ఆరాధకుడు ఎవరో తెలుసుకొని పరివర్తన చెందినవారు కూడా అనేకులున్నారు. మరికొంతమంది ఎన్నిసార్లు అల్లాహ్ హితబోధలు, సూచనలు తమ ముందుకు వచ్చినా ఆయన్ని విశ్వసించకుండానే తమ శ్వాసను విడిచారు. సమాజంలో తమకు ఉన్న గౌరవ మర్యాదలు, సంపదలు, అధికారం, హోదాలే అల్లాహ్ను విశ్వసించకుండా వారికి అడ్డుగోడలే నిలిచాయి. పూర్తి జీవితకాలం వరకు వారికి వ్యవధినిచ్చినా అది వృధా అయిపోయిందే తప్ప ఎలాంటి పరలోక ప్రయోజనాన్ని చేకూర్చలేదు. అల్లాహ్ను మించిన దయామయుడు, క్షమాగుణం కలవాడు ఈ లోకంలో మరెవరైనా ఉన్నారా? పరమ పాపాత్యునైనా క్షమించి ఆయన చల్లని నీడలో ఆశ్రయం కల్పించాలనే అల్లా ఆశిస్తున్నాడు. అయినా మనం కళ్ళుండి గ్రుడ్డివాళ్లమయ్యాం, చెవులుండి చెవిటి వారమయ్యాం. ఆలోచించే మన బుద్ధి వివేకాలు కూడా నిజమైన, సన్యమైన, దివ్యమైన మాట, బాట ఏదో తెలుసుకోలేకపోతున్నాయి. లోకంలో శాంతిశ్రేయాలు లభించి మరణానంతరం పరలోకాన శాశ్వత స్వర్గ సౌఖ్యాలను ప్రసాదించే ఏకైక మార్గం ఇస్లాం మాత్రమే. ఇక మన పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం కావాలని ఆశిద్దాం. అజ్ఞానం వల్ల ఏదైనా చెడ్డ పని చేసి వెనువెంటనే పశ్చాత్తాపపడే వారి పశ్చాత్తాపాన్ని మాత్రమే స్వీకరించే బాధ్యత అల్లాహ్ ఉంది అని తెలుసుకోండి. అలాంటి వారి పట్ల అల్లాహ్ కరుణాదృష్టితో తిరిగి సుముఖుడవుతాడు. దివ్య ఖురాన్ నాలుగు పదిహేడు.
ఇరవై ఐదు అల్ అజీమ్. అల్లాహ్యే సర్వోన్నతుడు, సర్వాధికుడని అల్లాహ్ అల్ అజీమ్ అనే పవిత్ర నామం సూచిస్తోంది. స్థిర చరాలన్నింటికన్నా గొప్పవాడైన ఆయన ఎప్పుడూ స్థిరంగా ఉండేవాడే. ఆయన అభీష్టం మేరకు ఆయన ఆజ్ఞతో ఉనికిలోకి వచ్చిన ఈ ప్రపంచ వ్యవస్థనంతటినీ రెప్పపాటు ఘడియలోనే ఆయన తలచుకుంటే వినాశంపాలు చేయవచ్చు. అల్లాహ్ మన మేధకు, బుద్ధికి, ఊహకు అందనివాడు, గొప్పవాడు. ఆయన మనపట్ల కనబరిచే ఉదారగుణం, దయార్ద్రత, క్షమాగుణంతోనే ఆయన ఎంత గొప్పవాడో అంచనా వేయవచ్చు. కాబట్టి ఆయన ఒక్కడే ఆరాధనకు, పూజకు అర్హుడు, తగినవాడు. వాస్తవానికి పూజింపబడేవాడు అందరికంటే సర్వాధికుడై ఉండాలి. మనపట్ల కరుణ గలవాడు కాబట్టే మన మార్గదర్శకం కోసం ఆయన ప్రవక్త సాను ప్రభవింపజేశాడు. ఆపై సర్వసూచనలు, ఆదేశాలు నిండిన గ్రంథం దివ్య ఖురాన్ను అవతరింపజేశాడు. మానవ నైజానికి సరిపడే ధర్మం ఇస్లాంను మనకోసమే పంపాడు. మన మరణానంతరం మనకు స్వర్గాన్ని ప్రసాదించాలనే ఉద్దేశ్యం, తలంపుతోనే ఈ సర్వసదుపాయాలు కల్పించాడు. ఇదంతా అల్లాహ్ అల్ అజీం తప్ప మరొకరెవరైనా చేయగలరా? మన పుట్టుక, గిట్టుక అన్నీ అల్లాహ్ చేతుల్లోనే ఉన్నాయి. ఈ ప్రపంచానికి, మన జీవితానికి ఆయన అధిపతి. ఆయనే మనకు జీవికను ప్రసాదిస్తున్నాడు. సంపదగాని అధికారంగాని ఆయన ద్వారానే ప్రాప్తమవుతున్నాయి. తీర్పు దినానికి ఆయనే యజమాని. శిక్ష అయినా బహుమానమైనా ఆయన ద్వారానే లభిస్తుంది. కాబట్టి అన్నింటికన్నా అందరికన్నా అల్లాహ్ అల్ అజీం మాత్రమే గొప్పవాడు, అధికుడు. నేరస్థులకు నరకాన్ని, సజ్జనులకు స్వర్గాన్ని ఆయనే ప్రసాదిస్తాడు. అయితే ఆయన ఆగ్రహం కన్నా అనుగ్రహమే మిన్న. మనం అల్లాహ్కు మాత్రమే భయపడాలి, ఆయన్నే వేడుకోవాలి. ఆయన శిక్షకు పాత్రులయ్యే పసులు చేయకుండా బహుమానాలు అందుకునే సదాచరణలు చేయడానికే ప్రయత్నిద్దాం. మన ఆచరణల అనుసారమే పరలోక ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి ఆయన్ను తప్ప మరొకరెవర్నీ ఆరాధించకుండా ఉండేందుకు మన కృషి సాగాలి. సర్వమానవాళికి అల్లాహ్ను మాత్రమే ఆరాధించే సద్బుద్ధిని ఇవ్వాలని, తద్వారా అందరినీ ఆయన వరక జ్వాలల నుండి కాపాడి స్వర్గాన్ని ప్రసాదించేలా చేయాలని ఆశిద్దాం. ఒకవేళ అల్లాహ్ అనుగ్రహం, ఆయన కారుణ్యం మీ మీద లేకపోతే మీలోని ఏ వ్యక్తి పరిశుద్ధుడు కాలేడు. దివ్య ఖురాన్ ఇరవై ఒక్క.